ఈరోజు నమస్కారం, బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు దసరా ఫెస్టివల్ సందర్భంగా మనం కొన్ని కొన్ని మోడల్స్ ఆఫర్లు రిలీజ్ చేస్తున్నాము. ఈ జరీ వర్క్ వస్తుంది అనమాట. యాక్చువల్గా ఇది ఇలా త్రీ డీ కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. క్యాట్లాగ్ చూడొచ్చు ఇలా. హ్మ్.
త్రీ డీ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇవన్నీ కూడా డ్యామేజ్ ఏమి ఉండవు.
హ్మ్.
ఈ స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాడు ఇది. యాక్చువల్ నియర్లీ వన్ థౌజండ్ ఉంటుంది శారీ వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు మనం ఇస్తుంది ఫైవ్ హండ్రెడ్ టూ శారీస్ ఇస్తున్నాం.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్‌కి two.
Two saris set wise ఉంటుంది. టోటల్ సెట్ వైజ్ ఉంటుంది ఇది.
ఓకే.
సెట్ వైజ్ వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
శారీ మొత్తం కూడా జరీ వర్క్ వచ్చేస్తుంది. So total
okay.
Blouse separate ఇస్తారు.
హ్మ్.
కంటిన్యూగా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. టోటల్ ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అనమాట.
హ్మ్.
కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి ఇలా త్రీ డీ కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
సెట్ వైజ్ వచ్చేస్తుంది. రీసేలర్స్ అయితే మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలి, బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
బాక్స్ ప్యాకింగ్ వస్తది.
బాక్స్లో ఇస్తాం కావాలంటే రీసెలర్స్కి.
హ్మ్.
ఏంటంటే ప్రైస్ పరంగా వచ్చేసరికి డెడ్ చీప్ అనమాట. యాక్చువల్గా రెండు వందల యాభై రూపాయల్లో డ్యామేజ్ కూడా అది ఈరోజు.
అవును. ఇలాంటి బాక్స్ ప్యాకింగ్‌లో శారీ పెట్టుబడులకి హ్యాపీగా తీసేసుకోవచ్చండి. Next beautiful colour.
colour matching కూడా సంపెంగ్ కలర్కి రామ గ్రీన్ వస్తుంది ఇది.
హ్మ్. ఓకే.
ఈ ఫస్ట్ మనం ఓపెన్ చేసిన కానీ సెకండ్ కలర్ వచ్చేసరికి లైట్ గ్రీన్కి రాయల్ బ్లూ మ్యాచింగ్.
హ్మ్. ఓకే.
ఇందులోనే ఆరెంజ్ కలర్కి టమాటా కలర్కి,
ఓకే.
టమాటా కలర్కి మెజంతా పింక్ వచ్చేసింది బార్డర్లో.
ఓకే. హ్మ్.
కంపల్సరీ బ్లౌజ్ వచ్చేసింది. రాసిల్క్ బ్లౌజ్ ఇస్తాడు. లోపల బార్డర్ కంటిన్యూ ఫుల్ వర్క్ వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
సేమ్ ఫ్యాబ్రిక్ స్టైల్లోనే ఇది సాటిన్ షిఫాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్లస్ జార్జెట్ కూడా వస్తుంది దీంట్లోనే.
హ్మ్. ఓకే. సో వీటిల్లో జార్జెట్ కూడా అవైలబుల్‌గా ఉంటాయండి. వన్ బై వన్ వాటిని కూడా చూపిస్తున్నాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొకటి అండి.
యాక్చువల్లీ ఇవన్నీ కూడా వన్ థౌజండ్ అబోవ్ ఉంటుంది మీకు శారీ ఏదైనా సరే.
ఓకే. హ్మ్.
ఛాన్స్ అనమాట, ఎప్పుడు రాదు ఆ ఛాన్స్.
హ్మ్.
ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ ఇస్తారు. ఫ్రెష్ ప్యాక్ అనమాట.
ఓకే.
టోటల్ కంటిన్యూ వర్క్ వస్తుంది. డబుల్ కలర్ డబుల్ కలర్ వస్తుంది ప్యాడింగ్లో.
హ్మ్.
ఈ జాయింట్ లేదు ఎక్కడ కూడా. యాక్చువల్గా జాయింట్ వస్తుంది, జాయింట్ అనేది రాదు.
బట్ జాయింట్ కాదు ఇది. హ్మ్.
కలర్ మ్యాచింగ్ కూడా క్లాసిక్ మ్యాచింగ్ వస్తుంది. స్మితా బ్లూకి చిక్కు కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఆరెంజ్ కలర్కి వస్తుంది ఇది. కలర్స్ కూడా చాలా ఫాస్ట్ కలర్స్ వస్తాయి మీకు.
హ్మ్.
దీంట్లో ఫిఫ్టీ పీస్ కావాలని ఇస్తారు. యాక్చువల్గా ఏంటంటే ఈ ప్రైస్ పరంగా డెడ్ చీప్కి ఎప్పుడు రాదు ఈ రేటు.
ఓకే.
మీకు ఈ కలర్ విడిగా కొనాలంటే నీళ్ళు వన్ థౌసండ్ అబౌవ్ ఛార్జ్ చేస్తారు. మన ఏరియా వస్తుంది ఫైవ్ హండ్రెడ్ టూ శారీస్ ఇస్తున్నాం.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్‌కి టూ శారీస్.
ఈ వీడియోలో ఫైవ్ హండ్రెడ్ టూ శారీస్ ఇస్తారు.
హ్మ్.
One thousand four sari five saris కూడా ఇస్తున్నారు.
ఓకే. థౌజండ్ రూపీస్‌కి ఫైవ్ కూడా ఉన్నాయి. హ్మ్.
టూ కాన్సెప్ట్స్ ఇస్తున్నారు.
ఓకే. నెక్స్ట్ అండి.
జరీ వర్క్ వస్తుంది. టోటల్ శారీ మొత్తం జరీ వర్క్ వచ్చేస్తుంది ఇది.
ఓకే.
టోటల్ శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది. ఫ్రెష్ ప్యాక్స్ అనమాట. అందువల్ల మీకు కలర్స్ కూడా fast colours, sky blue, Rama green, magenta pink వచ్చేస్తుంది.
ఓకే.
లైట్ బ్రిక్ కలర్ వస్తుంది మరి ఇది
ఓకే.
Light green.
Green.
చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఫ్యాన్సీ కలర్స్ వచ్చేస్తాయి. కలర్ మ్యాచింగ్ కూడా
Okay. ఏదైనా కూడా two saris five hundred rupees మాత్రమే.
five హండ్రెడ్కి వచ్చేసింది.
ఓకే.
ఈ ప్రైస్ నెక్స్ట్ వస్తే నమ్మకం లేదు. అంటే నెక్స్ట్ వస్తుంది అండి చూద్దామండి అంటే దొరకవు.
కష్టం. మీకు స్టాక్ కూడా త్వరగానే క్లియర్ అయిపోతుందండి.
ఇవన్నీ ఏంటంటే ఫాస్ట్.
సో త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇది విస్కోస్ ఫ్యాబ్రిక్ అండి. నేను పదిహేను వందలు పెట్టుకున్నాను విస్కోస్ అంటే ఈరోజు. అంటే Actual chiffon, crepe, pure concepts అనమాట.
okay.
సేమ్ ప్రైస్ వస్తుంది. ఈ డిజైనర్స్ ఒక్కొక్క శారీ ఒకటే వస్తుంది.
నెక్స్ట్.
నేను శారీ ఎందుకు ఓపెన్ చేయట్లేదంటే కంటిన్యూస్ సేమ్ వర్క్ వస్తుంది, వర్క్ ఏం మారదు. బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
ఓకే.
ఫిరోజీ బ్లూ. ఈ ఒక్కొక్క శారీ ఒక్కో టైప్ వస్తుంది. వర్క్ కూడా మీకు గమనిస్తున్నారు కదా, వర్క్స్ మారిపోతూ ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి.
సో
ఇది మరొక హెవీ వర్క్ అండి. నెక్స్ట్.
ప్యారెట్ గ్రీన్, చిక్కు కలర్, ఇవన్నీ కూడా ఫ్రెష్ ప్యాక్స్.
ఓకే.
మొత్తం డ్యామేజ్ మాత్రం ఉండదు, ఫ్రెష్ ప్యాక్ అంతా టోటల్. మరొక హిట్ డిజైన్ వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్కి కింద ప్యాచ్ వర్క్ వస్తుందండి, కట్ ప్యాచ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి రా సిల్క్ బ్లౌజ్ ఇస్తారు, కింద పైపింగ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఫాస్ట్ కలర్స్ వస్తాయి.
ఓకే.
బ్లాక్ కాంబినేషన్ వస్తుంది, ఇది పర్పుల్ కలర్, పైన నావీ బ్లూ వచ్చేసి కింద purple combination navy blue matching వచ్చేసింది. ఇది స్టైల్ డిఫరెంట్ లుక్ అనమాట. ఇది
ఓకే. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక డిజైన్ అండి, పింక్ కాంబినేషన్తో.
షిఫాన్ మీద కింద బార్డర్ ప్యాచింగ్ వస్తుంది అనేది.
ఓకే.
కట్ ప్యాచింగ్, వీడికి ప్యాచింగ్ చేసినందుకే నేను five to six hundred charge చేస్తారు. మీకు మనం ఈరోజు ఫైవ్ హండ్రెడ్ టూ శారీస్ ఇస్తున్నాం. బ్లౌజ్ వచ్చి కంపల్సరీ రాసులకి ఇచ్చేస్తారు.
ఓకే.
కలర్స్ వస్తుంది, త్రీ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. ఇంకా డిఫరెంట్ టేస్ట్ వస్తాయి ఇవన్నీ కూడా. దీనిలోనే మనకు శారీ ఇలా వస్తుందండి.
ఓకే.
షిమ్మర్ కింద వచ్చేసరికి షిమ్మర్ ప్యాచ్ వచ్చేస్తుంది.
హ్మ్.
పైన నెట్ ప్యాచ్, నెట్ మీద వర్క్ వచ్చి ప్యాచ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
చాలా బాగుందండి డిజైన్ అయితే. సార్ ఇవి ప్రైస్ ఎలా?
సేమ్ ప్రైస్ ఇవన్నీ కూడా ఛాన్స్ అనమాట.
ఓకే.
రీసెలర్స్ అయితే piece to piece profit వస్తుంది.
five hundred రూపీస్‌కి two.
Five hundred two saris వస్తాయి.
ఓకే.
అయితే ఏంటంటే మ్యాక్సిమం మాకు తెలిసి బల్క్లోనే వెళ్తాయండి ఇవన్నీ కూడా. ఏంటంటే ఫిఫ్టీ పీస్ కానీ ట్వంటీ ఫైవ్ పీస్ కానీ అలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి.
అవును.
ప్రైస్ పరంగా డెడ్ చీప్ కాబట్టి ఆలోచించరు. నేను ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది, ఇవన్నీ టేస్ట్ బాగుంటుంది.
హ్మ్.
మనం చూపించే పీస్ ఏంటంటే గ్రీన్ కలర్ శారీ.
ఓకే.
మనం ఓపెన్ చేసాం కదా, పింక్ పైకి ఎలా వచ్చిందో అది గ్రీన్ పైకి వస్తుంది.
హ్మ్. ఓకే.
లెవెండర్
ఓకే.
లెమన్ ఎల్లో వస్తుంది ఇది.
మరొక Super colour. హ్మ్.
Sky blue,
Nice.
peach colour,
హ్మ్.
different matchings అన్నమాట ఇవన్నీ.
ఆరెంజ్.
White orange, చాలా క్లాస్గా ఉంది కలర్స్ కూడా.
okay.
ఇందులోనే ప్యూర్ జార్జెట్ అనమాట ఇది.
హ్మ్.
ఉలెన్ ప్యాచింగ్ వస్తుంది కింద.
ఓకే.
ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ ఇస్తారు.
హ్మ్.
దీనిలో ఫోర్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వచ్చేస్తాయి.
ఓకే.
సిల్వర్ గ్రేకి మెరూన్ కలర్,
హ్మ్.
మన కింద వచ్చింది సిల్వర్ గ్రే అనమాట.
హ్మ్.
గ్రీన్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా ఈ టోటల్ ఇవన్నీ కూడా ప్యాచింగ్ అనమాట. ఇవన్నీ కూడా నెట్ ప్యాచింగ్స్ మొత్తం.
హ్మ్.
ఈ బ్రిక్ కలర్ వస్తుంది, ఇది snuff colour, five colour matching వచ్చేసింది. దీనిలోనే ఫ్లవర్ టెస్ట్లో వస్తుంది ప్యాచింగ్ స్టైల్లోనే
హ్మ్.
క్లాస్ లుక్ వస్తుంది. దీని కూడా డిజైన్స్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్టైల్ మారుతుంది అనమాట.
ఓకే.
మరొక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సేమ్ ప్రైస్ వస్తుంది.
హుహు.
ఇది ప్రింటెడ్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది, ఇది ప్యాచింగ్ వచ్చేస్తుంది.
బావుందండి. ఓకే.
డెడ్ చీప్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి ఈ రేట్ ఇప్పుడు రాదు. దీనిలో మ్యాక్సిమం ఇక్కత్ కానీ పోచంపల్లి డిజైన్స్ కానీ ఎక్కువ వస్తుంటాయి దీంట్లో.
హ్మ్.
కంపల్సరీగా కింద ప్యాచింగ్ వచ్చేస్తుంది. బయట ప్యాచింగ్ శారీ కొనాలంటే ఈరోజు మీకు కనీసం బయట షాప్లో వచ్చి నీళ్ళు eight hundred to nine hundred rupees charge చేస్తారు. కొంచెం హెవీ క్వాలిటీ వస్తే వన్ థౌసండ్ ఛార్జ్ చేస్తారు.
హ్మ్.
కింద వర్క్లు ఇచ్చాం కదా ఫస్ట్ మినిమం వెయ్యి రూపాయలు ఉంటుంది బయట మీరు రోజు కొనాలంటే.
హ్మ్. అవును.
అన్ని డిఫరెంట్ టేస్ట్ కలర్ మ్యాచింగ్ అని ఇలా డిజైన్ స్టైల్ మారుతూ ఉంటాయి.
సో, డైలీ వేర్ పర్పస్‌కి కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకా ఎలాంటి ఆహ్, ప్రాబ్లమ్ ఏం లేదు. మనకు మిస్ వీవింగ్ కానీ, ప్రింట్ కానీ, డ్యామేజ్ కానీ అలా ఏం కాదు కాబట్టి పెట్టుబడి పర్పస్‌కి కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఐటెమ్ అయితే మాత్రం చాలా డిఫరెంట్‌గా ఉన్నటువంటి ఐటెమ్ అయితే ఉంది.
నైస్.
ఇంకా డిఫరెంట్ దీంట్లో పాట్లీ పళ్ళు కూడా వచ్చిందండి. దీంట్లో
హ్మ్.
పాట్లీ స్టైల్ అండి.
ఓకే.
స్టెప్స్కి మయూర్ డిజైన్ వచ్చేసింది.
హ్మ్.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహాహా!
బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది, గ్రీన్ బ్లౌజ్ ఇచ్చేస్తారు.
ఓకే.
ఇలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. అంటే ప్రతిసారి మనం ఓపెన్ చేయాలంటే కష్టము.
హ్మ్.
పాట్లీ స్టైల్ వరకు మీకు ఓపెన్ చేస్తున్నాను.
హ్మ్.
మరో క్లాస్ టేస్ట్
ఓకే.
లోపల కుర్చీలకి ఇలా వచ్చేస్తుంది, శారీలో వచ్చేస్తుంది, డిఫరెంట్ లుక్ అనమాట.
హ్మ్.
ఇది కూడా నేను మీకు పదిహేను వందలు పెట్టుకుని వస్తుంది.
హ్మ్.
ప్యాచింగ్ మొత్తం పాట్లీ స్టైల్ అనేది.
ఓకే.
పళ్ళు పాటు ఇది వస్తుంది, శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసరికి ఇలా మీరు ఇలా చేసుకున్నప్పుడు ఏంటంటే ఈ ఫ్లవర్ ఇలా వస్తుంది, ఇక్కడ వస్తుంది,
హ్మ్.
స్టెప్స్కి వస్తుంది ఇది.
ఓకే.
శారీ మొత్తం కూడా కంటిన్యూ వర్క్ ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు,
హుహు.
ఇలా వస్తుంది బ్లౌజ్, రా సిల్క్ వస్తుంది blouse. Heavy quality, premium quality ఇస్తారు.
Okay.
ఇది ఎన్ని నీళ్ళు మీరు కొనాలంటే విడిగా కొనాలంటే మన నీళ్ళు శారీ వచ్చి పదిహేను వందలు పెట్టి కొనుక్కోవచ్చు.
హ్మ్.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ ప్యాచెస్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి, అన్ని ఒక రకంగా ఉండవు.
హ్మ్.
ఏ శారీకి ఆ శారీ మోడలింగ్ వస్తుంది అన్నమాట. ఇది ఇవన్నీ కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మొత్తం. బ్రౌసా మీద వచ్చేస్తుంది ఇది.
హ్మ్.
Zari work, heavy zari zari work వచ్చేస్తుంది, ప్యూర్ లేజర్ మీద, విస్కోస్ క్లాత్ ఇది.
ఓకే. ఓకే.
డిఫరెంట్ టేస్ట్. ఇవన్నీ కూడా మనం ఓపెన్ చేయాలంటే చాలా టైం తినేస్తుంది అనమాట.
అవునండి. సో, అందువల్లే మీకు ఫోల్డింగ్స్ మీద చూపిస్తున్నారు.
ఈ నీలి ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ ఉంటాయి మీకు ఒక వీడియోలో మీకు ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ మినిమం చూపిస్తున్నాం.
హ్మ్.
అంటే శారీ ఒక్కొక్క శారీ ఇప్పుడు టెన్ డిజైన్స్ చూపిస్తే టెన్ పీస్ టెన్ కలర్స్ చూపిస్తే ten designs ten D ten colours ten designs వస్తాయి.
హ్మ్.
నేను మీకు సెవెంటీ మినిమం సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ శారీస్ వరకు మీకు దీంట్లో వస్తూనే ఉంటాయి.
హ్మ్.
ఫ్యాబ్రిక్ స్టైల్స్ మారుతూ ఉంటాయి. ఈ హెవీ క్వాలిటీ వస్తుంది, జార్జెట్లో వర్క్ వస్తుంది, గ్రే కలర్ మీద మ్యాచింగ్ అనమాట. గ్రే థ్రెడ్తో వస్తుంది సీక్వెన్స్ వర్క్తో,
ఓకే. హ్మ్.
సీక్వెన్స్ డిఫరెంట్ అనమాట. మరొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అవుట్లైన్ వరకు సీక్వెన్స్ వస్తుందండి విత్ స్టోన్ అనమాట.
ఓకే.
నైస్.
పళ్ళు పాటు ఇది శారీలో వస్తుంది.
Okay, just only two fifty రూపీసేనండి ఏ శారీ అయినా కూడా. మీకు ఎనీ టూ సెలెక్ట్ చేసుకోండి.
చాలా నైస్ లుక్ వస్తుంది.
సో ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చేదానికైనా పెట్టుబడి పర్పస్కి అయినా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక డిజైన్ అండి.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ కూడా ఎక్సలెంట్ ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ కూడా టోటల్ అవుట్లైన్ వర్క్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి.
ఓకే.
దీంట్లో వచ్చేసరికి చిప్ వర్క్లు వస్తుంటాయి, సీక్వెన్స్ వర్క్ వస్తుంటుంది, స్టోన్ ఉంటుంది, మోతీ ఉంటుంది. డిఫరెంట్. ఇప్పుడు ఈ ఫ్లవర్ మీద వచ్చేసరికి మీకు స్టోన్ విత్ జరీ వర్క్ వచ్చేసింది.
ఓకే.
మరొక taste classic colours, double colour వచ్చేసింది. ఇది సిక్స్టీ గ్రామ్స్ ఫ్యాబ్రిక్ మీద ఫాయిల్ ప్రింట్తో వచ్చేస్తుంది అన్నమాట. ఇది
ఓకే.
మరొక డిఫరెంట్ కలర్ మ్యాచింగ్. ఇవన్నీ కూడా కొన్ని హాఫ్ ఆఫ్ కూడా వస్తాయి. ఇప్పుడు ఇది హాఫ్ ఆఫ్ చాలా నైస్గా ఉంటుంది.
ఓకే.
పళ్ళు పాటలు వచ్చేసరికి ఇలా మల్టీ కలర్ వచ్చేసి డబల్ కలర్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్లో వస్తుంది ఇది కూడా. మ్యాక్సిమం అవుట్లైన్ సీక్వెన్స్ ఎక్కువ వస్తూ ఉంటుంది దీంట్లో.
ఓకే.
డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ కూడా వస్తుంటాయి. స్టైల్ మారుతుంది, డిజైన్ కూడా హాఫ్ ఆఫ్ వస్తుంది అన్నమాట. ఇది సీక్వెన్స్లో సూపర్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. ఇది ఫుల్ డిజైన్ ఇస్తారు. డబల్ కలర్ ఇది కూడా
ఓకే.
సేమ్ డబల్ కలర్స్ ఇది కూడా కాన్సెప్ట్ సేమ్ అదే కాన్సెప్ట్. టోటల్ ఇది కూడా ఫ్లవర్ చుట్టూ అవుట్లైన్ వర్క్ వస్తుంది అన్నమాట.
అవుట్లైన్ వర్క్ అనేది సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. డిఫరెంట్ టేస్ట్ ఇది కూడా. కొన్ని ఒక్కొక్కటి ఒక్కో టైప్ డిజైన్ వస్తుంది. కలర్ ప్రతిదీ మనం చేయడం కష్టం. కొన్ని ఏంటంటే సపోజ్ ఎలా ఉంటుందంటే ఇవన్నీ కూడా రీసెలర్స్కి అయితే ఒక ట్వంటీ ఫైవ్ పీస్ అన్ని కలిపి వచ్చేస్తాయి మన కలర్స్ కావాలంటే. డబల్ కలర్, సిల్వర్ కలర్,
ఓకే. ప్రతిదీ కూడా హెవీగా వచ్చినటువంటి వర్క్ అండి సిల్వర్తో.
చాలా నైస్ లుక్ వస్తుంది. సిక్స్టీ గ్రామ్స్ మీద వస్తుంది ఇది. కంప్యూటర్ వర్క్తో మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇది కట్ ప్యాచ్ వస్తుంది.
ఓకే.
టేస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట.
హ్మ్.
ఇవన్నీ కాస్ట్లీ రేంజ్ వస్తాయి. నేను మీకు ఏ శారీ పట్టుకున్నా వెయ్యి రూపాయలు లోపు రాదు, అన్ని కాస్ట్లీ రేంజ్ వచ్చేస్తాయి.
హ్మ్.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. సిక్స్టీ గ్రామ్స్ మీద total sequence multi colour check sequence work
హ్మ్.
ఇలా వస్తుంది. చాలా నైస్ లుక్ వస్తుంది. ఇప్పుడు మీకు ఇంతవరకు మనం చూపించింది సరికి ఫైవ్ హండ్రెడ్ టూ శారీస్ చూపించాం.
హ్మ్.
ఇప్పుడు వన్ థౌసండ్ ఫైవ్ శారీస్ ఇస్తున్నారు.
ఓకే. వన్ థౌసండ్ రూపీస్‌కి ఫైవ్ శారీస్ ఉన్నాయండి. అవి కూడా చూద్దాం. హ్మ్.
ఈ సరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సాటిన్ షిఫాన్ వస్తుంది, ఎనీ ఫ్యాబ్రిక్ స్టోన్ వర్క్ వస్తుంది.
హ్మ్.
ఏ వర్క్ వచ్చినా సరే సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
హెవీ వర్క్లు వస్తాయి మేడం. ఇవన్నీ కూడా సాటిన్ వస్తుంది. ఇది
హ్మ్.
బ్లాక్,
బ్లాక్. హ్మ్.
ఇది పాట్లీ స్టైల్ వస్తుంది, లంగా స్టైల్ వస్తుంది. ఇది డబల్ కలర్, ఇది స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, మగ్గం work.
ఓకే. Okay.
Purple colour same అలానే బంచెస్ అలానే ఉంటుంది.
హ్మ్.
శారీ మొత్తం అలానే వచ్చేస్తుంది. ఇందులోనే మెరూన్ కలర్, రామా గ్రీన్ వస్తుంది. ఇది ఇందులోనే స్మితా బ్లూ.
హ్మ్.
కొన్ని కలర్ మ్యాచింగ్ కూడా టోటల్గా మీకు ఫుల్ సెట్ వైజ్ కూడా కొన్ని ఫుల్ సెట్ వైజ్ దొరుకుతున్నాయి.
హ్మ్.
అలా స్టోన్ లేకుండా ఓన్లీ జరీ వర్క్ కావాలి, జరీ వర్క్ వస్తుంది. ఇది
ఓకే.
మనకు different total zari work without stone.
Okay.
కింద నెమలి వర్క్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇది కూడా జరీ వర్క్ రావడం అంటే క్లాస్ లుక్ వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే షిఫాన్ మీద సాటిన్ షిఫాన్, మెరూన్కి గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసరికి
Okay.
purple colour, total zari work వచ్చేస్తుంది.
Purple colour combination. హ్మ్. And next హ్మ్.
మనకి స్టోన్ work అంటే యాక్చువల్గా కొన్ని ఫుల్ స్టోన్ వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే.
ప్రైస్ చాలా కాస్ట్ ఉంటాయి విడిగా కొనాలంటే మనం. స్టోన్ వర్క్స్ చాలా కాస్ట్ ఉంటాయి. ఇది పళ్ళు పాటులో వస్తుంది.
ఓకే.
శారీ లోపల సరికి ఇలా వచ్చేస్తుంది.
హ్మ్.
చాలా నైస్ వస్తుంది మేడం. ప్రైస్ సేమ్ ప్రైస్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే యాక్చువల్గా డిజైన్స్ కావాలంటే కొంచెం బల్క్ కావాలన్నప్పుడు డైరెక్ట్ విజిట్ చేయడం బెటర్
క్వాలిటీ అనేది కూడా మీరు క్లియర్గా చూసుకొని తీసుకుంటారండి.
తెలుస్తుంది. ఎందుకంటే ప్లెయిన్ శారీ కూడా ఆ రేట్ రాదు మీకు ఇచ్చిన రేటు. ఈరోజు ప్లెయిన్ శారీ వచ్చే ఈ లేజర్ షిఫాన్ కానీ కొనాలంటే మూడు వందల యాభై రూపాయలు ప్లెయిన్ శారీ అవుతుంది.
అవును.
వర్క్ చేయించాలంటే కనీసం మీకు five hundred to six hundred rupees charge చేస్తారు.
అవును, బట్ మీకు వర్క్ శారీస్ అనేది చాలా తక్కువ కాస్ట్లో అయితే వస్తున్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. హెవీ వర్క్స్ అండి, ప్రతి శారీకి కూడా హెవీ వర్క్స్ అయితే వచ్చాయి.
కార్పెట్ వర్క్ వస్తుంది,
ఓకే,
కటింగ్ ప్యాచ్. ఏ శారీ మీరు ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు, సేమ్ ప్రైస్ వస్తుంది.
same cost. Different different saris ఉన్నాయండి. ఓకే.
సీక్వెన్స్ లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు కూడా ఫుల్ డిమాండ్ అనమాట, స్టాక్స్ దొరకలేదు అసలు.
ఓకే,
అదే మనం పెట్టి కూడా బ్యాక్ ఇప్పుడు వన్ ఇయర్ పెట్టి బ్యాక్ పెట్టాం మనం.
అవునవును.
ఆఫర్ ఇప్పుడు రెగ్యులర్ దొరక ఆఫర్ టైం అనేది చాలా రేర్ అనమాట. డిఫరెంట్ కట్ ప్యాచ్
మంచి పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ లుక్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది బ్లౌజ్ వచ్చి.
ఓకే
ఇది కూడా computer work, total computer work, cross patching వస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే ఓకే, ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి ఐటమ్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
టోటల్ ఇలా వచ్చేస్తుంది, ఇలా ప్యాచింగ్ వస్తుంది.
ఓకే, సో చూసారు కదా సూపర్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.